రాజు తెనాలి నుండి. కొంతమంది వేదాంత పండితులు పడిపోయిన దేవదూతలు వేరు, దయ్యాలు వేరు అని చెబుతున్నారు. దయ్యాలకు శరీరం ఉండదని చెబుతున్నారు. అందుకే సేనా దయ్యాలను పోగొట్టినప్పుడు అవి పందులలోనికి ప్రవేశించాయని చెబుతున్నారు. ఈ విషయంలో సత్యమేమిటి?
ఇప్పుడు దేవదూతలు ఆత్మలు అనే మాట ఒక దగ్గరే ఉంది. హెబ్రీ పత్రిక 1:13 నేను చదువుతాను, ఆఖరి మాట 13.
సార్.
హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 13లోని ఆఖరి మాట 14 పూర్తిగా.
సార్.
నా కుడి పార్శ్వమున కూర్చుండుమని దూతలలో ఎవనిని గూర్చి అయినా ఎప్పుడైనను చెప్పెనా? వీరందరూ రక్షణయను స్వాస్థ్యము పొందబోవు వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా? దూతలు అని చెప్పి ఆత్మలు కారా అన్నాడు. కనుక దూతలకైతే శరీరం ఉంటుంది, దయ్యాలేమో ఆత్మలు శరీరం లేదనే వాళ్ళ వర్గీకరణ సరికాదు.
ఓకే.
సైతానుగాడు ఆత్మే, దేవాడు పడద్రోసిన దూతలందరూ ఆత్మలే, అయినా వాళ్ళకి శరీరాలు ఉంటాయి. కనుక ఆత్మ అంటే ఏంటి అనేది ఒక పెద్ద సబ్జెక్ట్, వాళ్ళకి అది తెలియదు. దేవదూతలకు శరీరం ఉంటుంది, వాళ్ళు మన్నా తింటారు, రథాల్లో ప్రయాణిస్తారు, కానీ వాళ్ళని ఆత్మలు అని ప్రకటిస్తున్నాడు ఇక్కడ. కనుక దేవదూతల శరీరము నేను ఇంతకుముందు అంటే నా పుస్తకాలు చదవరుగా వీళ్ళకి, నేనంటే ఇష్టం లేదు, అందుకే జ్ఞానం రాదు. నా పుస్తకాల్లో నేను ముందే చెప్పాను, దేవదూతలకు ఉన్నటువంటి body it can be converted from tangibility into intangibility, visibility into invisibility and vice versa. దృశ్యత నుండి అదృశ్యతకు, స్పృశించదగిన స్థితి నుండి స్పృశించలేని స్థితికి, మరలా వెనుకకు అటు ఇటు మార్చుకోవడానికి శక్తి ఉన్నటువంటి, మనకంటే అతీతమైన, మనకున్న పరిమితులు లేనటువంటి శరీరాలు వాళ్ళకున్నాయి. They have superior bodies than our human bodies. ఇది టాంజిబుల్ బాడీ, ఇది టాంజిబుల్గానే ఉంటుంది, ముట్టుకోదగిందిగానే ఉంటుంది. ఇది దృశ్యమైనదిగానే ఉంటుంది. వాళ్ళ దేహము అదృశ్యంగా మారి మళ్ళీ దృశ్యంగా మారుతుంది, ముట్టుకోదగిందిగా ఉండి మళ్ళీ ముట్టుకోలేనిదిగా మారి మళ్ళీ ముట్టుకోదగిందిగా మారి. వాళ్ళ దేహానికి పరిమితులు కాదు లేవు, నిర్ణీత సమయం, కొంత సమయం వరకు శరీర ధర్మాన్ని వాళ్ళు మార్చుకునే శక్తి కలిగి ఉంటారు. ఈ విషయాలు నేను మన పుస్తకాల్లో చెప్పాను. కానీ ముందే నా మీద ద్వేషం నింపుకొని ఆయన పుస్తకాలు చదవద్దు అనేది సైతాన్ గాడు వీళ్ళందరూ కళ్ళు మూసేశాడు.
హ్మ్.
అందుకే అట్లాంటి బోధలు పుడతాయి.
ఓకే. ఓకే. అంటే సాతాను కూడా తన శరీరముతో ఎప్పుడన్నా అనుకుంటే కనబడొచ్చు.
కనబడతాడు.
హ్మ్.
అలా మరి హవ్వకు కనపడ్డాడుగా,
ఆ!
సర్పంలా కనపడ్డాడు.
హ్మ్.
వాడు శారీరకంగా కన్న కొడుకే నిమ్రోదు. అది నేను మన పుస్తకాల్లో రాశాను.
హ్మ్. హ్మ్. ఇప్పుడు సర్పం ఒక జంతువు లోపల సాతాను దూరిండా అనుకోవాలా? అంటే చాలామంది అట్లనే మాట్లాడుకుంటున్నారు. లేదా సాతానే సర్పముగా మారి కనబడ్డాడు అనుకో.
ఏదెను తోటలో సర్పము తన శరీరాన్ని సాతానుకు ఇష్టపూర్వకంగానే ఇచ్చింది.
హ్మ్.
ఇది కూడా మన గ్రంథంలో రాశాను.
హ్మ్.
ఇష్టపూర్వకంగా ఇచ్చింది కనుక సర్పము యుక్తి గలదై ఉండను, అది దాని యుక్తి.
హ్మ్.
నా దేహాన్ని నీకు ఇస్తే నాకేమి లాభం అంటే నిన్ను ఆరాధ్య దైవానిగా చేస్తాను,
హ్మ్. హ్మ్.
భూలోకంలోని అన్ని నాగరికతలు నిన్ను ఆరాధిస్తాయి.
హ్మ్.
అందుకొరకనే చైనా కానీ ఇండియా కానీ అన్ని ప్రాచీన నాగరికతలు
హ్మ్.
సర్పాన్ని ఆరాధిస్తారన్నమాట.
హ్మ్.
ఈజిప్ట్ కూడా.
అంటే ఇప్పుడు సాతాను మరి శరీర రూపకంలో కనబడ్డాడు అనేది ఓన్లీ దూరిండు కదా సర్పంలోనికి. అంటే మారిండు అనేది ఎట్లా?
తర్వాత ఇప్పుడు మరి కూషు భార్యతో కలిసినప్పుడైతే మరి వాడు సాతాను ధరించుకొని తన వీర్యాన్ని కూడా ఉత్పత్తి చేసి ఆమెలోకి వదిలాడు.
హ్మ్. శరీరం ధరించుకున్నాడు. హ్మ్. హ్మ్. ఓకే సార్.